హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lover, secret crush. So no కాంటాక్ట్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మీరు బ్లాక్ చేసుకున్నా, సో సరిగా మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మీకు కొంతమందికి మనీ రిలేటెడ్ కూడా అయ్యి ఉండొచ్చండి. మనీ రిలేటెడ్ గొడవలు లేదా మనీకి సంబంధించి మనీ రిలేటెడ్గా కూడా ఏదో కొన్ని జరుగుతూ ఉండి ఉండొచ్చు. సెటిల్మెంట్ కానీ ఏదైనా మనీకి సంబంధించి. కొంతమంది మ్యారీడ్ వాళ్ళల్లో గొడవలు అయ్యి సెటిల్మెంట్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. అంటే పెద్ద వాళ్ళ ద్వారా సెటిల్మెంట్, మనీ కానీ లేకపోతే మీరు మిమ్మల్ని కలిపే విధానంలో కానీ మనీ సెటిల్మెంట్ కానీ ఈ విధంగా ఏదో సంథింగ్ కొంతమందికి ఇది అవుతుంది, అందరికీ కాదు కొంతమందికి. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఏం చేశారంటే పాస్ట్లో మీకు సరిగా టైం ఇవ్వకుండా, కేర్ ఇవ్వకుండా, మీ పర్సన్ మీకు పాస్ట్లో మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ వేరే వాళ్ళకి ఇవ్వడం చేశారు. ఇప్పుడు కూడా మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే ప్రయారిటీ అనేది మీకు ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీకో, థర్డ్ పార్టీకో, అదర్ పర్సన్కో ఇచ్చినప్పుడు మీకు బాధ అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకు ప్రయారిటీ ఇవ్వాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నారు. అంటే మీకు ప్రయారిటీ ఇవ్వాలి, అంటే మీకు విలువ ఇవ్వాలి, మీకు టైం ఇవ్వాలి, మీతో సమయం గడపాలి అని కోరుకుంటున్నారండి వీళ్ళు. యాక్చువల్గా మీకు ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకు ఫేవరబుల్ చేయాలనుకుంటున్నారు, మీకు ఫేవర్గా ఉండాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్లో మీ మీద పాజిటివిటీ అనేది వచ్చింది అంటే మీకు మెసేజ్ చేద్దామని కానీ, మీకు కాల్ చేద్దామని కానీ, మీకు ప్రయారిటీ అనేది మీ మీద ఇంట్రెస్ట్, మీ మీద అట్రాక్షన్ అనేది కలిగింది ఈ పర్సన్కి. అందుకే మీ వైపు ఏంటంటే పాజిటివ్ ఫీలింగ్ వచ్చినాయి. ఆ పాస్ట్లో ఏం చేశారంటే ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, వాళ్ళ మనసులో ప్రేమన్న దాచుకోవడం, మీరు ఏ నెంబర్ నుంచి చేస్తున్నా కట్ చేయడం, కాల్ చేయొద్దని చెప్పడం, బ్లాకులు చేయడం, ఈ విధంగా చేశారు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి మనసులో ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల అవాయిడ్ చేశారు టోటల్గా. సో కొద్దిగా ప్రాక్టికల్గా money minded, family, third party వాళ్ళు అనుకున్నదే జరగాలి అనేసి ఈ పర్సన్ మాటలు కూడా చాలా బాగా మాట్లాడతారండి వీళ్ళు. వీళ్ళ మాటలతో ఎవరినైనా సరే వీళ్ళు ఆకర్షించేస్తారు అండ్ అంత బాగా మాట్లాడతారు. చాలా టాక్ టైప్ పర్సన్. కొంతమంది అయితే బాగా మాట్లాడతారు. అంటే మిమ్మల్ని ఈ పర్సన్ త్వరగా కూల్ చేస్తారనమాట. మీ పర్సన్ మాట్లాడితే మీరు చాలా కూల్ అయిపోతారు. ఆ విధంగా మీ పర్సన్ అంత బాగా మిమ్మల్ని కూల్ చేస్తారు.
సో ఈ రిలేషన్ ఏంటంటే మీ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీ వైపు పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు. కొంత రకంగా ఈ పర్సన్కి మీ మీద ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా వస్తున్నాయి. ఎమోషనల్గా కూడా మీ గురించి ఆలోచన అనేది చేస్తున్నారు. రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీతో. సో ఇక్కడ మూడో వ్యక్తుల హెల్ప్ ద్వారా మీరు మీ పర్సన్ మాట్లాడుకోవడం లాంటివి జరుగుతున్నాయి. అండ్ కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ రిలేటివ్స్, ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. సో ఇంకా ఈ రిలేషన్ని మీ పర్సన్ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే థాటే మీ పర్సన్లో ఉందండి. ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది మీరు చాలా ఈ పర్సన్కి సపోర్ట్ ఇచ్చారు. అట్రాక్టింగ్గా కనిపిస్తూ ఉంటారు మీరు ఎప్పుడు వాళ్ళకి. మీ సపోర్ట్ అయితే డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు సపోర్ట్గా నిలబడతారనే నమ్మకం ఉంది మీ మీద. మిమ్మల్ని వదులుకోవాలని లేదు. స్టిల్ ఈ పర్సన్ పాస్ట్లో మిస్టేక్ చేసి ఉండొచ్చు, ప్రాక్టికల్గా ఆలోచించి ఉండొచ్చు, మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు, ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ పర్సన్కి మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మీతో కలిసి ఉండాలి అనే థాట్ అయితే వస్తుంది. మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. నైట్ కూడా పడుకోబోయే ముందు ఆలోచిస్తున్నారు మీ విషయంలో. సో మీరు ఉంటే వాళ్ళకి హ్యాపీగా, మనసులో హ్యాపీగా అనిపిస్తుంది. హ్యాపీ అంటే ఫీలింగ్ హ్యాపీగా, నిజంగా మీ పర్సన్కి మీరు ఈ పర్సన్తో ఉంటే ఈ పర్సన్కి సంతోషంగా ఉంటుంది. అంటే ఆ తృప్తిగా ఉంటుందండి, హ్యాపీగా ఉంటుంది. మీరు మాట్లాడినా, మెసేజ్, మీరిద్దరు చాటింగ్ చేసుకున్న, ఫోన్లు మాట్లాడుకున్నా, కలిసి ఉన్నా మీ పర్సన్కి మీతో ఉంటే హ్యాపీగానే ఉండిద్ది, హ్యాపీ మూమెంట్సే. సో మీ పర్సన్కి మీతో ఉండడం అనేది ఒక మంచి కోరిక, వాళ్ళ విష్. సో హ్యాపీగానే ఉంటుంది, హ్యాపీగానే ఉంటుంది. మీరు వాళ్ళ పక్కన ఉంటే వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి సిచ్యువేషన్స్ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నాయి. అంటే సిచ్యువేషన్స్ వల్ల, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే, మీ దగ్గరకు వస్తే అక్కడ సంథింగ్ వద్దనే వాళ్ళు ఎవరైనా ఉండి ఉండొచ్చు. ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, అండ్ ఫ్యామిలీ గొడవలు కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ లేదా అదర్ థర్డ్ పార్టీ, ఈ సొసైటీ మీ దగ్గరకు వస్తే ఏదో ప్రాబ్లం అవుతుంది, మీతో ఉన్నా కూడా నాకు మీతో ఉంటే ఏదో సంథింగ్ ప్రాబ్లం వస్తుంది అని మీ పర్సన్కి అనిపిస్తే కనుక దానికి కూడా మీ పర్సన్ భయపడుతున్నారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో మీతో ఉండటం కానీ మీ పర్సన్కి చాలా ఇష్టం. ఇక్కడ కొంతమందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు, సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు, మనీ రిలేటెడ్ అవి కూడా కనిపిస్తూ ఉన్నాయి గొడవలు. డెఫినెట్లీ మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా అయితే లేరు. మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారని వాళ్ళకి వాళ్ళకి అర్థమైంది. మీకు చాలా ఎడిక్ట్ అయిపోయారు ఈ పర్సన్, చాలా కనెక్ట్ అయిపోయారు డీప్గా.
సో ఈ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్, మీరు చాలా కేరింగ్, చాలా బాగా చూసుకుంటారు అని ఈ పర్సన్కి కూడా తెలుసు. మీరు చాలా కేరింగ్గా, ప్రేమగా, సపోర్టింగ్గా ఉంటారు అని. సో ఈ పర్సన్కి ఏమేం కావాలో అన్నీ మీ విషయంలో దక్కుతున్నాయండి, అన్నీ దొరుకుతున్నాయి. ఈ పర్సన్కి ఏమేం కావాలి, ప్రేమ, కేరింగ్, ఫిజికల్ కనెక్షన్ అన్నీ ఈ పర్సన్కి మీరు ఇస్తున్నారు. ఈ పర్సన్తో మీరు అన్నిట్లో కనెక్ట్ అయి ఉన్నారు. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ చాలా మందికి ఉంది ఈ రిలేషన్లో. చాలా తక్కువ మందే ఓన్లీ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ అంతవరకు వెళ్ళలేదు. కానీ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా మందికి ఉంది, అది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు మీ పర్సన్కి మధ్య ఉన్న ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని అంటే గుర్తు చేసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని కలవాలనిపిస్తుంది వాళ్ళకి, ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా మీకు దగ్గర అవ్వాలనిపిస్తుంది. ఈ పర్సన్ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు అండ్ ప్రేమగా ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు. ఇగో కొన్నిసార్లు ఈ పర్సన్ ఇగో ఆపుతుంది, యాటిట్యూడ్ ఆపుతుంది, వాళ్ళ పంతం ఆపుతుంది. వాళ్ళ పంతం ఏదైతే ఉందో ఆ పంతం ఆపుతుంది. కానీ ఈ పర్సన్కి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మీతో ఉంటే బాగుండు అనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ ఆగలేరు ఎన్నో రోజులు కూడా. సో మీతో ఉండడం చాలా పెయిన్ ఇస్తుంది, అందుకే ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు. సో గొడవలు అవుతాయి అని ఆలోచిస్తున్నారు, కానీ అయినా కూడా గొడవల్ని మర్చిపోయి మీతో ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్లో ఉన్నారు, మోరోవర్గా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. కానీ ఈ పర్సన్ డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి మీ లైఫ్లోకి. సో తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సడన్గా ఎంట్రీ ఇస్తారండి మీ పర్సన్ మీ లైఫ్లో సడన్ ఎంట్రీ ఇస్తారు, సడన్గా వస్తారు. ఈ పర్సన్ ఎప్పుడు కూడా అంతే, మీ గొడవైనప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ సడన్గా కనిపిస్తారు, బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు, బ్లాక్ చేస్తారు. ఆ విధంగా అంటే సడన్ ఎంట్రీ ఇస్తారు, వెళ్తారు, వస్తారు. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, గొడవలు అయినాయి అనుకోండి వెళ్ళిపోతారు, మళ్ళీ కొన్ని రోజుల్లో, కొన్ని నెలల్లో, కొన్ని వారాల్లో ఉండి మళ్ళీ వస్తారు. కొంతమందికి ఏంటంటే మీరు కలుసుకోవడమే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే కొన్ని నెలలకో వారాలకో ఆ విధంగా కలుసుకునే పర్సన్ అనమాట మీరు. సో సడన్గా మీరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఈ పర్సన్ మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం, సడన్గా మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. ఈ పర్సన్కి మీ మీద చాలా స్ట్రాంగ్ ప్యాషన్ ఉంది. అండ్ ఇంకోటి, ఈ పర్సన్ మీకు చాలా తక్కువ టైం అనేది ఇస్తూ ఉంటారు. అందుకే మీకు ఎక్కువ కొంతమందికి అయితే ఇది వర్తిస్తుంది, తక్కువ టైం ఇస్తారు. ఆ టైం వల్లే మీకు గొడవలు వస్తూ ఉంటాయి, మీకు ఇచ్చే ప్రయారిటీలో, మీకు ఇచ్చే టైంలో. సో మనీ రిలేటెడ్ కొంతమందికి గొడవలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల మధ్య కానీ మీరు గొడవ పడడం, ఈగో, యాటిట్యూడ్, వీటి వల్ల గొడవలు అవుతూ ఉంటాయి మీకు. సో అయినా కూడా ఈ పర్సన్ సడన్గా యాక్షన్ తీసుకుంటారు. సో ఇప్పుడు గ్యాప్ రావచ్చు, కానీ అది పర్మనెంట్, అది టెంపరీ మాత్రమే, not permanent అయితే కాదు. సో ఈ పర్సన్ యాక్షన్ కూడా తీసుకుంటారు. మనం నెక్స్ట్ యాక్షన్ చూసాం కాబట్టి. సో ఈ ఆగస్ట్ ఎండింగ్లో కానీ, సెప్టెంబర్ ఎండింగ్లో కానీ, అక్టోబర్ ఎండింగ్లో కానీ, మరీ లేట్ అయితే అక్టోబర్ దాకా, ఓకేనా? సో ఈ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ లోపు చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ ఎండింగ్ లోపు అవ్వాలనే మీరు బాగా మేనిఫెస్ట్ చేసుకోండి. ఎందుకంటే యాక్షన్ వాళ్ళ ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్. ఇంకా పర్సనల్గా తీసుకోవాలి అనుకున్నా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు, పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. మీకు మీ పర్సన్ని మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనిపిస్తుంది, వీళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలి అనిపిస్తుంది. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మీరు ఈ పర్సన్ని మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన పర్సన్గా, ఈ పర్సనే లైఫ్గా ఫీల్ అవుతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా సరే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. పిల్లలు ఉన్నారు, కొంతమందికి పిల్లలు ఉన్నా లేకపోయినా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. పిల్లలు ఉంటే ఇంకా మరీ ముఖ్యంగా మీ ఫ్యూచర్ వాళ్ళతో డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి కావాలనుకుంటున్నారు. సో ఎవరైనా సరే మీ పర్సన్తో మీరు హ్యాపీగా లైఫ్లో ఉండాలి, హ్యాపీగా లైఫ్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు చాలా డిసప్పాయింట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, ఏడుస్తున్నారు, మనసు ఏం బాగోలేక ఏ పని చేస్తున్నా వాళ్ళ గురించే ఆలోచిస్తుండడం, ఒక డిప్రెషన్ అండి, మూడ్ ఆఫ్ అయిపోతున్నారు. ఇప్పుడు చాలామంది మూడ్ ఆఫ్లో ఉన్నారు. మీ పర్సన్ దూరంగా ఉండడం వల్ల మాటి మాటికి మూడ్ ఆఫ్ అయిపోతున్నారు. కానీ మీకు హోప్ ఉంది, మీ పర్సన్ వస్తారు అని హోప్ ఉంది. ఇంకా చాలా అంటే చాలా డల్ అయిపోయారు, డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తున్నారు. కానీ పాజిటివ్ థింకింగ్, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మీ పర్సన్ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది మీ పర్సన్ కోసం మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. మీ మ్యూచువల్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. సో స్టక్లో ఉన్నారు, మాట్లాడాలనిపిస్తుంది. ఈ పర్సన్ కాల్ కోసం ఎదురు చూస్తున్నారు. మీరైనా సరే ఈ పర్సన్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో క్లారిటీ కోసం చూస్తున్నారు. స్టక్లో ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే కనుక మీకు మీ పర్సన్ని అప్రోచ్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది అన్నిట్లో బ్లాక్ చేస్తే. సో మీరు మూడో వ్యక్తుల హెల్ప్ కానీ అదర్ నెంబర్స్ కానీ అదర్ నెంబర్ నుంచి కానీ మీరు ట్రై చేసి ఉండొచ్చు ఆల్రెడీ. మీ పర్సన్ మీకు ఏ దారి లేకుండా చేసి ఉండొచ్చు, అంటే అన్నిట్లో బ్లాక్ చేసేసి మిమ్మల్ని వాళ్ళు అప్రోచ్ కాకుండా మీకు మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. మీరు ఎలా అప్రోచ్ అవుతున్నా సరే మీకు వాళ్ళు కాంటాక్ట్లోకి రాకుండా చేసి ఉండొచ్చు. అందుకే మీరు స్టక్లో ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు మీరే ఆగిపోతున్నారు. నేను ఎన్నిసార్లు చేసి చేయాలి, నేను చేసి చేసి ఇసుకు పుడుతుంది, నాకు ఇసుగ్గా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది, నేనెందుకు వెళ్ళాలి, వస్తే ఇంకా వాళ్ళే వస్తారని మీరు కూడా అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు, వాళ్ళకై వాళ్ళు బ్లాక్ చేస్తే కనుక వాళ్ళే రావాలి, మీరు వెళ్ళే అవకాశం లేదు. బట్ వస్తారు అనే హోప్ ఉంది, న్యూ బిగినింగ్ చేయాలనే కోరిక ఉంది. కొంతమందికి హోప్ కూడా పోతుందండి, ఇక్కడ డిసప్పాయింట్మెంట్ ఉంది. బట్ హోప్ కొంతమందికి ఉండుండొచ్చు.
కానీ మీ పర్సన్ మీరు మర్చిపోలేకపోతున్నారు. ఇంకా మీ పర్సన్ గురించి ఫ్యూచర్ చూస్తున్నారు. మీ పర్సన్ అంటే కొంతమందికి మీ పర్సన్ని కొన్ని మాటలు కూడా అడిగి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ తప్పు చేస్తూ రిలేషన్లో ఉంటే మీకు ఇష్టం ఉండదు. తప్పుని తప్పు అని మీరు అంటే వాళ్ళకి వాళ్ళ మిస్టేక్ ఉంటే సరిదిద్దుకొని కరెక్ట్గా రిలేషన్లో ఉండమంటారండి. మీకు వాళ్ళకి వచ్చే గొడవ అదే, వాళ్ళు మిస్టేక్ చేస్తే ఇది కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్గా ఉండు అని చెప్తారు. అది మీ పర్సన్కి నచ్చదు కొంతమందికి. కొంతమందికి అలా కూడా జరుగుతూ ఉంది. మీరు కూడా స్ట్రాంగ్గా మాట్లాడి కొంతమందికి మీరే ఆఫ్ చేసి కూడా ఉండొచ్చు, కొంతమందికి వాళ్ళు ఆఫ్ చేసి ఉండొచ్చు కాంటాక్ట్ని, గొడవ పడి ఉండొచ్చు. స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడితే అది వాళ్ళకి నచ్చకపోవచ్చు, హర్ట్ అయ్యి ఉండొచ్చు. ఇందాక చెప్పిన సిచ్యువేషన్లో ఏ గొడవలైనా అయి ఉండొచ్చు, ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చు. సో ఫైనల్గా మీరు ప్రతిసారి మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సో అందుకే ఇంకా వాళ్ళకై వాళ్ళు రావాలని కొంతమంది అయితే అలా వదిలేశారు, వాళ్ళకై వాళ్ళే వస్తారని. సో ఈ సపరేషన్ని మీరు ఫేస్ అంటే ఈ సపరేషన్ మారాలి, ఈ సపరేషన్ నుంచి మీరు ఈ ఎండింగ్ మీకు ఇష్టం లేదు. మళ్ళీ మీ పర్సన్తో కలిసి ఉండడమే మీకు ఇష్టం. మీ పర్సన్ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ మీకు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎప్పుడు కూడా డివైన్ని ప్రేయర్ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ని, ఏంజల్స్ని, గాడ్ని, మీకు ఇష్ట దైవాన్ని అడుగుతూ ఉన్నారు మీరు కలవాలి అని. సో దేవుడి మీద ఎక్కువ మంది భారం వేసినట్టుగా, అంటే ఓన్లీ గాడ్ మీద ఇంకా చేస్తే ఏంజల్సే చేయాలి, యూనివర్సే చేయాలి అని యూనివర్స్ మీద బాగా నమ్మకం పెట్టుకున్నారు. ఏంజల్స్కి యూనివర్స్కి ప్రేయర్ చేస్తూ ఉన్నారు. సో మీకైతే మీ పర్సన్ రావాలి అని చాలా ఎక్కువగా ఉంది. అలాగే మీ పర్సన్కి కూడా ఉంది, మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకుంటారు. సో చూద్దాము, అగైన్ మీకు కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and next action, sorry future, reunion future. So sudden action ఉంటుంది, సడన్ కమ్యూనికేషన్ ఉంటుంది. సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ అనేది డెఫినెట్లీ సడన్గా వస్తారండి. ఈ ఆగస్ట్ కానీ, జూలై కానీ, అక్టోబర్లో కానీ చాలామందికి రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. రొమాన్స్ ఉంది, న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తే మనీ కూడా అడిగే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చి మనీ కోసం అనే కాదు, వాళ్ళకి అవసరమైతే మీ దగ్గరకు వచ్చి అడుగుతారు కూడా. సో మనీ రిలేటెడ్ కూడా ఉన్నాయి కొంతమందికి. సో న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మూడో వ్యక్తుల హెల్పింగ్ ద్వారా మీకు న్యూ బిగినింగ్ రీయూనియన్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్తో మాట్లాడే అవకాశం వస్తుంది. లేదా మీ పర్సన్ అంతటా మీ పర్సనే మీ కాంటాక్ట్లో రావడం, మళ్ళీ మీ దగ్గరికి రావడం జరుగుతుంది. చాలామందికి రీయూనియన్ పాసిబుల్ అండి.
సో మళ్ళీ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ పర్సన్తో ఇంకొంచెం ప్యాషన్గా ఉండబోతున్నారు. రాబోయే రోజుల్లో మీ పర్సన్తో మీరు ప్యాషన్గా రొమాన్స్ అనేది రాబోతూ ఉంది, ఓవర్ రొమాన్స్ అనేది రాబోతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైన్, మంచివి అనమాట. సో ఇప్పుడైతే 222 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియోని, మీకు పాజిటివ్ వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.